Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి రిట్జ్ L D I vehicle, diesel variant, eighty seven thousand ఏమో డ్రివెన్ ఉంది సార్. ఒక్కసారి వెహికల్ మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, డీజిల్ వెహికల్ కావాలనుకుంటే ఈ వెహికల్ అయితే పర్చేజ్ చేయొచ్చు సార్. మంచి కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. మీకు వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇస్తా, ఒక్కసారి చూసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి రెండు వేల రీసెంట్లీ బ్రేక్ అయింది, గ్లాస్ చేంజ్ చేయడం జరిగింది సార్. ఫ్రంట్ గ్లాస్ ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. బ్యానెట్ పైన, బంపర్ పైన టచ్ అప్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మొత్తం వీడియోలో. చెసిస్ నెంబర్ ఎటువంటి డిస్టర్బ్ అయితే లేదు సార్. యాప్రాన్ చెక్ చెక్ చేసుకోవచ్చు. లెగ్స్ పైన చిన్న రస్ట్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ షో పైన కూడా కొద్దిగా రేడియేటర్ పట్టి పైన కూడా రస్ట్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. Left right side apron original ఉన్నాయి సార్, చూసుకోవచ్చు సార్. వెహికల్లో టైమింగ్ చైన్ అనేది ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు అయితే టైమింగ్ చైన్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ వెహికల్ చాలా రోజులు, ఒకసారి ఆన్ చేయండి సార్. వెహికల్ చాలా రోజులు పక్కకు ఉంది, అందుకే మీకు ఇట్లా కనిపిస్తుంది. కలర్ అనేది కొద్దిగా షేడ్ అయ్యి రస్ట్ అనేది ఫామ్ అయిందండి. కంపెనీ బ్యానెట్ ఉంది, చూసుకోవచ్చు సార్. ఒకసారి స్టార్ట్ చేయండి సార్. డ్రైవ్ చేయండి, చూసుకోవచ్చు సార్. ఇంజన్ బీటింగ్ అనేది కూడా సరిపోద్ది. ఫ్రంట్ సైడ్ సస్పెన్సర్ చెక్ చేసుకోవచ్చు అండి. టైర్ వచ్చేసి వందకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఈ గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ అయిందండి. ఇవి రెండు బీజీ కోడింగ్తో ఉంది. వెహికల్ వచ్చేసి మాన్యువల్ విండోస్ ఉంటాయి సార్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. కీ అండి ఒకసారి. వెహికల్లో జనరల్ సర్వీసింగ్ మొత్తం చేయించడం జరిగింది సార్.
ఎయిటీ సెవెన్ థౌజండ్ డ్రివెన్ ఉంది సార్, చూసుకోవచ్చు. వెహికల్ ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ కూడా లైట్గా హార్డ్ ఉంది, మేజర్ ఏం లేదు. చూసుకోవచ్చు. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది. ఏసీ కూడా మంచి పర్ఫెక్ట్ ఉందండి. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు వందకి డెబ్బై శాతం ఉన్నాయి సార్. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది మన దగ్గర. డోర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. పిల్లర్లు కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి సార్, రీపెయింట్ అయినాయి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా కూడా చెక్ చేసుకోవచ్చు అండి, పర్ఫెక్ట్ ఉంది ఇంటీరియర్. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ ఉందండి. Right side rear pillar check చేసుకోవచ్చు సార్, రీపెయింట్ అయింది. రూఫ్ మొత్తం రీపెయింట్ అయిందండి. ఇది బీజీ కోడింగ్ కంపెనీ గ్లాస్ ఉందండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ సైడ్ ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. డిక్కీ లోపల బాడీలో మాత్రం రీపెయింట్ అయింది, ఇంత రస్ట్ ఉంటే. స్టెప్నీ టైర్ ఒక ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉందండి. ఇవి రెండు కూడా కంపెనీ గ్లాసులే ఉన్నాయి. Left side rear pillar sir repaint అయినాయి.
ఇది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ రెండు, ఫ్రంట్ సైడ్ ఈ రెండు గ్లాసులన్నీ రీపెయింట్ రీప్లేస్మెంట్ అయినాయి సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. పిల్లర్లు అన్నీ రీపెయింట్ అయినాయి, చూసుకోవచ్చు. డోర్స్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, కంపెనీ డోర్లే ఉన్నాయి. కాకపోతే అక్కడక్కడ రస్ట్ ఉన్నది, మీకు వీడియోలో చూపిస్తున్నా, చూసుకోవచ్చు. చూసారు కదా సార్, మారుతి సుజుకి రిట్జ్ L D I vehicle. Vehicle వచ్చేసి మనకు టూ థౌజండ్ సిక్స్టీన్ ఏప్రిల్ అక్టోబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సెప్టెంబర్లో ఇన్సూరెన్స్ అయిపోయింది సార్, మళ్ళీ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాలి. సెకండ్ ఓనర్, ఎనభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. పవర్ స్టీరింగ్ ఉంటుంది, మాన్యువల్ విండోస్ ఉంటాయి. మనకు వచ్చేసి చిల్డ్ ఏసీ ఉంది, సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అండి. ఏపీ వాళ్ళకి పనిచేయదు. టీఎస్ రిజిస్ట్రేషన్, తెలంగాణ వాళ్ళు మాత్రమే పర్చేజ్ చేయవచ్చు. వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకు రెండు లక్షల అరవై వేలు అయితే కస్టమర్ డిమాండ్ చేస్తున్నారు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వచ్చి చూసుకోండి, ఫైనల్ అనేది చేసుకోవచ్చు. కమిషన్ వేరు ఉంటుంది sir. Okay sir, thank you for watching. జై హింద్.